హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగులకు భారీ శుభవార్త. ఇటీవల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం డిఎన్ఎస్ అలవెన్స్ నాలుగు శాతం పెంచిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఉద్యోగులకు అందే డిఏ మొత్తం యాభై శాతానికి చేరింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి పెరిగిన డిఏ అమలవుతుంది. ఏడవ వేతన సంఘం మార్గదర్శకాల ప్రకారం డిఏ యాభై శాతానికి చేరడంతో హౌస్ రెంట్ అలవెన్స్ వంటి ఇతర అలవెన్స్లు కూడా పెరుగుతాయి. ఇప్పుడు కొత్త శాలరీ అకౌంట్లో జమ అవుతుండటంతో ఇతర పెరిగిన అలవెన్స్లు ఎప్పుడు అందుతాయని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. డిఏ పెంపు తర్వాత పెరిగిన అలవెన్స్ జాబితాను గత నెలలో Department of Personnel and Training విడుదల చేసింది. అయితే హెచ్ఆర్ఏ మార్పుకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటి వరకు ఎలాంటి అప్డేటు రాలేదు. ఇప్పుడు డిఎన్ఎస్ అలవెన్స్ యాభై శాతానికి చేరినందున హెచ్ఆర్ఏ పెంపునకు ప్రస్తావిస్తూ కేంద్రం ప్రత్యేక ఉత్తర్వులను విడుదల చేస్తుందా, ఎప్పుడు ప్రకటిస్తుందని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. Luthra and Luthra Law Offices India partner Sanjeev Kumar Economic Times మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతంతో పాటు వారికి చెల్లించే హెచ్ఆర్ఏ క్యాలిక్యులేషన్ అర్థం చేసుకోవాలన్నారు. ఉద్యోగి నివసించే నగరం కేటగిరీపై హెచ్ఆర్ఏ ఆధారపడి ఉంటుందని చెప్పారు. హౌస్ రెంట్ అలవెన్స్ పెంపు అనేది ఉద్యోగులు నివసించే నగరాల కేటగిరీలపై ఆధారపడి ఉంటుంది. జనాభా, ఇతర అంశాల ఆధారంగా నగరాలను ఎక్స్వైజెడ్ కేటగిరీలుగా విభజిస్తారు. ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి ఎక్స్వైజెడ్ నగరాలకు వరుసగా బేసిక్ పేలో ఇరవై నాలుగు శాతం, పదహారు శాతం, ఎనిమిది శాతం చెల్లిస్తున్నారు. సిటీ కేటగిరీ ప్రకారం హెచ్ఆర్ఏ క్యాలిక్యులేషన్స్. డిఎన్ఎస్ అలవెన్స్ పెంపు ఇరవై ఐదు శాతానికి చేరుకున్నప్పుడు హెచ్ఆర్ఏ రేట్లు తదనుగుణంగా సర్దుబాట్లయ్యాయి. ఈ సమయంలో సవరించిన రేట్లు వరుసగా ఎక్స్వైజెడ్లు వర్గీకరించిన నగరాలకు బేసిక్ పేలో ఇరవై ఏడు శాతం, పద్దెనిమిది శాతం, తొమ్మిది శాతంగా ఉంటాయి. అంటే ముప్పై ఐదు వేలు బేసిక్ పే పొందుతున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి అందుకునే హెచ్ఆర్ఏ ఇలా ఉంటుంది. ఎక్స్ కేటగిరీలో నివసించే ఉద్యోగికి ముప్పై ఐదు వేలలో ఇరవై ఏడు శాతం అంటే తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు పొందుతారు. వై కేటగిరీలో వ్యక్తి ముప్పై ఐదు వేలలో పద్దెనిమిది శాతం అంటే ఆరు వేల మూడు వందలు. జెడ్ కేటగిరీలోని వ్యక్తి ముప్పై ఐదు వేలతో పాటు మూడు వేల నూట యాభై రూపాయలు అందుకుంటారు. హెచ్ఆర్ఏ ఎంత పెరగవచ్చు అంటే ఏడో వేతన సంఘం సిఫార్సుల ప్రకారం డిఏ యాభై శాతానికి చేరుకున్నప్పుడు హెచ్ఆర్ఏ రేట్లు వరుసగా ఎక్స్వైజెడ్ కేటగిరీలకు ముప్పై నుంచి ముప్పై శాతం, ఇరవై శాతం, పది శాతంగా ఉంటాయి. దీని ప్రకారం ఎక్స్ కేటగిరీలోని వ్యక్తులు ముప్పై ఐదు వేలలో ముప్పై శాతం పదివేల ఐదు వందల హెచ్ఆర్ఏ ఉంటుంది. వై కేటగిరీలో వ్యక్తులకు ముప్పై ఐదు వేల ఇరవై శాతం ఏడు వేలుగా వస్తుంది. అదేవిధంగా జెడ్ కేటగిరీలో ఉద్యోగులకు ముప్పై ఐదు వేలలో పది శాతం మూడు వేల ఐదు వందలు హౌస్ రెంట్ అలవెన్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.